గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. Jyotirao Phule అని పిలువబడే ప్రజా దర్బార్లో మనమైతే ఉన్నాము. ప్రతి మంగళవారం శుక్రవారం ఇక్కడికైతే వాళ్ళ యొక్క ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ పరిష్కరించుకోవడానికి అయితే దరఖాస్తులు అయితే సేకరించే ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మరి ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుండి అయితే ఇక్కడికైతే చాలామంది అయితే వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా వరకు అయితే వాళ్ళ అర్జీలు అయితే ఇవ్వ ఇస్తూ ఉన్నారు. కానీ ఆ అర్జీలకి మీకు ఓటీపీలు వస్తాయని చెప్పి మీకు పంపించడం అయితే జరుగుతూ ఉంది. మీ మొబైల్కి మెసేజ్లు వస్తాయని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ఎటువంటి సాల్వ్ అయితే జరగట్లేదని కొంతమంది అంటా ఉన్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళే వస్తూ ఉన్నారు. ఈ ఆరు నెలల నుండి దాదాపుగా మూడు నాలుగు సార్లు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే మనకైతే కనబడతా ఉన్నారు. దాదాపు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కువ వరకు భూ సమస్య మీద ఏదైతే కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి వ్యవస్థ ఏదైతే ఉందో ధరణి వ్యవస్థ మీద అయితే చాలా వరకు అయితే మనకైతే కంప్లైంట్ వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దాదాపుగా వచ్చిన కంప్లైంట్లో చూసుకున్నట్లయితే సిక్స్టీ నుండి సిక్స్టీ ఫైవ్ దాకా మనకు ధరణి వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కనబడతా ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న భూ తగాదాలు అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి వచ్చినట్టు కనపడతా ఉంది. ఒకసారి అయితే ఎవరు ఎవరు ఏ ప్రాబ్లం నుండి వచ్చారనేది మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్రం నలుమూలల నుండి ఇక్కడికి రా వస్తున్నారు కాబట్టి ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అయితే ఈ రోజు వస్తే సరిపోతుంది. తర్వాత వేరే వేరే డిస్టిక్ నుండి వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంత ముందు ఒక రోజు ముందు రావాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళు వచ్చి ఇక్కడ స్టేయింగ్ అని కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు కూడా కనబడతా ఉంది. ఒకసారి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. మరి ఆయన చూస్తే హెల్త్ కూడా బాగా కాళ్ళు కూడా నడవని స్థితి అయితే ఉన్నారు. మరి ఎక్కడ నుండి వచ్చారు, ఏంటి అసలు ప్రజా దర్బార్ రావడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. బాబా ఏం పేరే అసలు?
నా పేరు ఎం సంజీవరావు అన్న, సికింద్రాబాద్ గవర్నమెంట్ స్కూల్లో వాచ్మెన్గా చేస్తున్నాను. నాకు సికింద్రాబాద్ ఉప్పల్ బస్ స్టాప్ దగ్గర బైక్ వాళ్ళు గుద్దేసి వెళ్ళిపోయారు, యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయిందన్న. దానికోసం ట్రీట్మెంట్ గాంధీ హాస్పిటల్లో ఆపరేషన్ చేశారు. అది బొక్క అతుక్కోలేదు. నాలుగు నెలలు తిరిగి తిరిగి వాళ్ళు ఇదిగో అవుతుందా అదిగో అవుతుందా అని చెప్పేసి అంటున్నారు, కానీ బొక్క అతుక్కోలేదు. దాని కొరకు ఇంకా ఐదు నెలలు అయిపోయింది. ఏం సార్ మరి అతుక్కుంటుందా లేదంటే చూద్దాం, మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుందా చూద్దాం చూద్దాం అంటున్నారు, కానీ ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు. సరే అని చెప్పేసి పోయిన ఆరోగ్యశ్రీ మీద నిమ్స్ హాస్పిటల్ ఏమైనా చేస్తారేమో అని నిమ్స్ హాస్పిటల్కి వచ్చాం. వాళ్ళు ఏమంటున్నారంటే ఇంతకుముందు బాగా పెండింగ్లు ఆరోగ్యశ్రీ మీద చాలా పెండింగ్లు ఉన్నాయండి, ఆ డబ్బులు కట్టే వరకు మేము ఇప్పుడు Revanth reddy గారు వచ్చారు కదా, ఏమైనా కడితే మేము ట్రీట్మెంట్ చేస్తాం, లేదంటే అప్పటి వరకు మేము చేయలేమని వాళ్ళు అంటున్నారు. సరే ఇక్కడ కలుద్దామని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే వాళ్ళేమో హాస్పిటల్ నుంచి లెటర్ తెచ్చుకోవాలి, అక్కడ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే దగ్గర నుంచి లెటర్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటేనే ఇక్కడ ఏమైనా పరిష్కారం అవుతానా లేకపోతే లేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
కాదు, ఇప్పుడు మీకు ఆరోగ్యశ్రీ కార్డు వీళ్ళు పది లక్షల బీమా అయితే ఏదైతే ఇచ్చారో అది అమల్లో ఉంది. మరి అది మనం వర్త్ అవుతుందా? మీకు అడిగారా?
అడిగామండి, ఇప్పుడు వాళ్ళు మాకు ఇంకా పర్మిషన్ రాలేదంటున్నారు హాస్పిటల్లో. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మేము చేయమంటే వాళ్ళు పెట్టారు, కానీ ఇంతవరకు అమల్లో రాలేదని చెప్పేసి వాళ్ళు అంటున్నారు హాస్పిటల్ వాళ్ళు. దాని కొరకు అనేసి సరే ప్రజా దర్బార్కి వెళ్తే ఏం చెప్తారో చూద్దామని ఇక్కడికి వస్తే వీళ్ళేమో అక్కడి నుంచి లెటర్ తెచ్చుకోవాలి, డాక్టర్ గారి దగ్గర నుంచి, అక్కడి నుంచి మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే దగ్గర లెటర్ తెచ్చుకోవాలి. నాకు ఎవరు లేరు ఇప్పుడు దగ్గర. అప్పుడు రావాలి పోవాలంటే నీ కాలుతో నడవలేను, వీల్ చైర్ మీద రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది నాకు. దాని కొరకు మీరు ఎవరైనా తీసుకురావాలంటే ఇప్పుడు ఆ కుర్రోళ్ళని బతిమాలు తీసుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ వరకు వచ్చారు, ఏమైనా అవుతుందేమో ఇక్కడికి వస్తే వాళ్ళేమో ఈ లెటర్ తెచ్చుకోమని వాళ్ళు చెప్తున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి లెటర్ తెచ్చుకోవాలి, డాక్టర్ దగ్గర నుంచి కూడా లెటర్ తెచ్చుకోవాలని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్దామంటే లోపలికి వెళ్ళినా కుదరదు అంటున్నారు.
లోపల అర్జీ ఇచ్చారా ఇవ్వలేదా?
ఇవ్వలేదు, అర్జీ ఇవ్వలేదు. మామూలుగా వాళ్ళ లెటర్ తెచ్చుకుంటేనే అర్జీ తీసుకుంటారంట, లేకపోతే తీసుకుని అంటున్నారు వీళ్ళు. దాని
సో ఇక్కడ ప్రజల సమస్య కోసం వచ్చిన వాళ్ళ అధికారులు అయితే ఇక్కడ స్పందించట్లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యేతో సైన్ కూడా పట్టుకురమ్మని చెప్తా ఉన్నారు. ఆయనకు రెండు కాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నాడు. మరి ఆయన ఎమ్మెల్యే కాడికి ఎలా వెళ్తాడు, ఎలా తీసుకొస్తాడు?
ఇలా
కొద్దిగా ఆలోచించాలి. ఇక్కడ చదువుకున్న అధికారులే ఉన్నారు కదా, వాళ్ళు ఆలోచించి దీని దీనిపైన డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం అని అని చెప్పారు. ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు కూడా మనకైతే అమల్లో ఉందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఇక్కడ ఎటువంటి స్పందన లేకపోవడం ఒక ఆశ్చర్యం అయితే కనిపిస్తా ఉంది. ఇంకా చూద్దాం మనం ఇంకా వేరే సమస్య.
దానితోటి ఇంకొక విషయం చెప్తాను. ఇలా ఉండి కూడా నేను చికెన్ నాకున్నది ఇసుగూడలో ఓటు, ఇక్కడి నుంచి ఆటో కట్టించుకుని వాళ్ళ ఆటో కట్టించుకుని ఐదు వందల రూపాయలు పెట్టుకుని అక్కడికి వెళ్ళి ఆ ఓటు వేసి వచ్చావు. మొన్న ఎలక్షన్లకి ఓటు వేసి వచ్చా, ఇప్పుడు ఎలక్షన్లు కూడా ఓటు వేసి వచ్చా. అయినా కానీ ఎవరు పట్టించుకోవడం. నాకు ఇంత ఇలా ఉండి కూడా ఓటు వేయడానికి అవసరం ఏమని చెప్పండి. అంత దూరం వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని మరీ వెళ్ళి ఓటు వేసి వచ్చారు రెండు సార్లు కూడా కాంగ్రెస్ సార్.
కుటుంబం కుటుంబంతో సహా ప్రజా దర్బార్ ముందైతే కొద్దిగా అయితే మరి నిరసన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి వీరు విరస నిరసన ఎందుకు వ్యక్తం చేస్తా ఉన్నారో తెలుసుకుందాం. అన్న చెప్పండి, కుటుంబంతో సహా వచ్చారు, మరి ఏంది అసలు మీ ప్రాబ్లం ఏంది?
మాది ఇబ్రహీంపట్నం గ్రామం, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి జిల్లా. సర్వే యాభై సర్వే నెంబర్ యాభై ఎనిమిదిలో సెవెంటీ నైన్లో మా నాన్నగారి పేరు మీద భూదాన్ ల్యాండ్ ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఇటు భూమిని రెండు వేల పదిలో నేషనల్ సెక్యూరిటీ గార్డ్కి వాపసు తీసుకొని ఎకరాకు ఐదు లక్షల నలభై వేలు కట్టించారు. ఆ నష్టపరిహారాన్ని అప్పుడున్న M R O, V R O, M R O Victor, R D O Rajender, V R O Ramareddy, Bhoodan chairman వీళ్ళంతా కలిసి తప్పుడు ఒక బినాం పేర్లు ముగ్గురు పేరు పెట్టి తప్పుడు పత్రాలు పెట్టి తప్పుడు పాస్బుక్లు తయారు చేసి మాకు రావాల్సిన నష్టపరిహారం వాళ్ళు తినేసిరు. మా నష్టపరిహారం మాకు రాలే అని చెప్పి అడిగితే మీకు వేరే చోట మీ నెంబర్ తప్పు పడ్డది, వేరే చోట భూమి చూపిస్తామని చెప్పి మాకు అధికారులు మారిరు, మీకు వేరే చోట భూమి చూపించాలంటే కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్తే మా ఇల్లు అమ్మి మేము ఎనిమిది లక్షలు కూడా కేసు జరిగింది. అటు ఇల్లు రాలే, భూమి రాలేదు, ఇటు నష్టపరిహారం రాలేదు, ఉన్న ఇల్లు పోయి మేమంతా రోడ్డు పైన పడ్డాం. కాబట్టి ఇంతకుముందుకున్న ప్రభుత్వానికి ఎన్నోసార్లు నిరసన చేసినా ఏం చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పుడున్న అధికారులకు M L A, local M L A Manchireddy Kishan Reddy support ఇచ్చి వాళ్ళని కాపాడుతూ వచ్చినాడు. ఈ ప్రజావాణి ప్రభుత్వం మారిన తర్వాత ప్రజావాణి పెట్టిందాక ఇది ఐదోసారి రావడం, కానీ మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. ఎందుకు అంటే ఈ ఎంఆర్ఓ విక్టర్ ఇప్పుడు దీనికి ప్రజావాణికి హెడ్గా ఉన్నాడు, మాకు న్యాయం జరగనీయట్లేదు. ఈ ప్రజ ప్రభుత్వాన్ని దృష్టికి వెళ్ళి మాతో మా మా ఎవిడెన్స్ కానీ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్ కానీ చూసి మాకు న్యాయం చేయగలుగుతారని మీ మీడియా ద్వారా సీఎం రేవంత్ రెడ్డి సార్కి మనవి చేసుకుంటూ.
మరి అక్కడ మీ ఎమ్మెల్యే వెంకటరెడ్డి కోమటిరెడ్డి అక్కడ బ్రాండ్ అంబాసిడర్ కదా అదంతా, మరి వీళ్ళంతా ఉన్నప్పుడు మరి వాళ్ళని కలిసే ప్రయత్నం చేశారా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేసిన సార్, ఎమ్మెల్యే కలిసిన ఎమ్మెల్యే కలిసిన ఎమ్మెల్యే చెప్పినా ఇంటలేడు అధికారి. ఎందుకంటే అధికారులను అధికారులను నేను మోసం చేయలేను, వాళ్ళు ఇంతకుముందుకు ఎంతోమంది అధికారులు వచ్చిపోయారు, వాళ్ళు చేయని పని నేను ఎందుకు చేస్తాను అని ఈయన కూడా తప్పించుకుంటుండు, మూడు మాటలు లేకుండా చెప్పేస్తుండు. మా అధికారులు కాబట్టి నేను రాసి నేను ఎందుకు చెప్తా, ఇంతకుముందుకు అధికారులు చెప్పలే కదా నేను ఎందుకు చెప్తా, నేను చెప్పనని మూడు మాటలు లేకుండా చెప్తున్నాడు.
మొత్తం కుటుంబం కుటుంబం తీసుకురానికి గల కారణం ఏంది? మొత్తం కుటుంబం మొత్తం
మా కుటుంబాన్ని చూసైనా న్యాయం జరుగుతూనే మేము రోడ్డున పడ్డాం. మమ్మల్ని ఇద్దరిని చూస్తే మేము ఇద్దరేమే అనుకుంటారు, మా పిల్లలు కూడా చూస్తే అందరూ ఉన్నారు ఈ కుటుంబం బాధపడతా అని చెప్పేసి కొంచెం సానుభూతిగానైనా దయగలిచి న్యాయం చేస్తారేమో అని ఒక ఉదాహరణ.
ఇక చూసుకున్నట్లయితే నిరుద్యోగుల సమస్య గత ప్రభుత్వం వేధించింది, ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా వెళ్తా ఉందని కొంతమంది అయితే వాపోతా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, నిరుద్యోగులకు ఉన్న సమస్య ఏంది, మళ్ళీ వాళ్ళు ప్రజా దర్బార్కి రావాల్సిన గతి ఎందుకు పట్టింది అనే విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఎందుకు వచ్చారు అసలు ఇక్కడ ప్రజా దర్బార్ కాడికి? మీరు నిరుద్యోగులు అంతా ఎందుకు వచ్చారు?
సార్, గత ఒక అంటే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి మాకు అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ పెడతా అన్నారు సార్. అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత గ్రూప్ వన్ అనేది ఒక సిక్స్టీ పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టారు. డిఎస్సి ఒక లెవెన్ థౌసండ్ వేసి వాళ్ళకి ఎగ్జామ్ అనేది నిర్వహించబోతున్నారు. మేమేం అడుగుతున్నామంటే వాళ్ళకి ఎలాగో పెంచారు కాబట్టి మాకు కూడా పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టమని మేము అడుగుతున్నాం సార్. ఇది ఒక డిమాండ్ గత ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మేము అడుగుతున్నాం. అట్లీస్ట్ నిరుద్యోగుల అంశం వచ్చేసరికి మరి ఎందుకో పక్కన పడ పెడుతున్నారు, అది మాకు అర్థం కావట్లేదు. మరి ఎందుకు అలా పెట్టాల్సి వస్తుందో. మేము అడుగుతుంది న్యాయం న్యాయమైన డిమాండ్ కదా సార్. వాళ్ళు చెప్పిందే కదా మేము అడుగుతుంది. మాకు పోస్టులు పెరిగితే అట్లీస్ట్ ఒక్కొక్క జోన్కు చూసుకుంటే అసలు జాబ్స్ కూడా లేవు సార్. గ్రూప్ టూ అంటే ఒక అంటే ఒక అత్యున్నతమైన ఒక జాబ్ అంటే ఈ తెలంగాణ స్టేట్లో. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించమని మేము అడుగుతున్నాం సార్. ఎందుకంటే ఎన్ని ప్ర ఆ ప్రభుత్వమే మమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టింది ఆ టైంలో. కానీ ఇప్పుడు మేము కూడా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి అడిగి బాధ బాధపడుతూనే ఉన్నాం ఇంకా. సార్ ఒక్కటే సార్, మీరు బయటకు వచ్చి కనీసం మా బాధను విన్నవించుకొని పోస్టులు పెంచి మాకు ఒక న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
అంటే గతంలో చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ అవన్నీ ఇస్తామన్నారు కదా, ఇస్తాము కొద్దిగా వెయిట్ చేయండి అని అంటా ఉన్నారు, దాని మీద మీరేమంటారు?
సో జాబ్ క్యాలెండర్ అనేది వాళ్ళు పెట్టుకున్నారు, బట్ ఇప్పటి వరకు ఆ జాబ్ క్యాలెండర్ గురించిన అంశం అనేది బయటికి రాలేదు సార్. అట్లీస్ట్ పెంచుతా అని చెప్పేసి అంటున్నారు కానీ ఇప్పటి వరకు అది బయటికి రాలేదు. అసలు ఉందా లేదా, ఇస్తారా లేదా అనే ఆలోచనలతోనే మేము చచ్చిపోతున్నాం. అట్లీస్ట్ ఉన్న నోటిఫికేషన్లోనే మాకు పోస్టులు పెంచి ఇస్తే ఆల్రెడీ ఉన్న వాటిని కొంచెం చేశారు, ఇప్పుడు ఇది కూడా చేసి మాకు ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాం కదా సార్. కాబట్టి మీరు ఒక్కటే ఆలోచించండి సార్. చాలా మంది మీరు మీరు అంటే చాలా మంది ఏంటంటే ఎగ్జామ్ కండక్ట్ చేసి చేయమని అడుగుతున్నారు, అందుకని ఇలా ఉంది అని చెప్పేసి అంటున్నారు. నిజంగా అలాగే అనుకుంటే మీరు ప్రభుత్వం తరపున ఒక పోల్ అనేది కండక్ట్ చేయండి సార్. నిజంగానే పోస్టులు పెరగ అదే పోస్టులు పెంచమని అడుగుతున్నారా, లేదు అంటే ఇలా జరుగుతుందా అని మీరు పోల్ పెడితే అట్లీస్ట్ ఎంతమంది నిరుద్యోగులు అందులో పార్టిసిపేట్ చేస్తారో మీకు తెలుస్తుంది కదా సార్. నిజంగా నిరుద్యోగులలో ఆ అంశం అనేది ఉందా లేదా అని మీకు తెలుస్తుంది. కొన్ని నిరుద్యోగుల తరపున కొంతమంది ప్రతినిధులుగా ఉండి చెప్పిన మాటలు మీరు నమ్మడం కాదు సార్. నిరుద్యోగుల అంశం నిజంగా ఉందా లేదా అని మీరు ఒక్క కమిటీ అయినా వేయండి, లేదు అంటే పోల్ అయినా కండక్ట్ చేయండి. దాంట్లో మేము పార్టిసిపేట్ ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మాకు న్యాయం జరగాలి సార్. పోస్టులు పెరిగిన తర్వాత మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి.
ఓకే బ్రదర్, నిరుద్యోగులు అంటే ప్రభుత్వాలు మారినా నిరుద్యోగుల బ- బతుకులు మారట్లేదు ఎందుకంటారు? ఏంటి అసలు మీరు ఇక్కడ ప్రజా దర్బార్కి రావడానికి గల కారణం ఏంటి?
అన్నా మీరు చెప్పింది కరెక్టే. వీళ్ళు ఈగో మా కాడ ఉన్న వేకెన్సీస్ రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల పదహారు పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల ఖాళీల నుంచి మాకు ఒక రెండు వేల వరకు పెంచమన్నాం. రెండు వేలు పెంచలేకుంటే ఎన్ని పెంచుతాం వచ్చి చెప్పురి. మా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచాలి. గ్రూప్ వన్ వన్ ఇష్టం హండ్రెడ్ ప్రకారము ప్రిలిమ్స్ రిజల్ట్స్ తీసి గ్రూప్ టూను డిసెంబర్ సెకండ్ వీక్లో, గ్రూప్ త్రీని డిసెంబర్ ఫోర్త్ వీక్లో కండక్ట్ చేయాలి. గ్రూప్ వన్ను అక్టోబర్ చివరి వారంలో లేదా ఫస్ట్ వీక్లో నవంబర్లో క్లోజ్ చేసేస్తే మంచిగా ఉంటుంది. డిఎస్సి కూడా కొన్ని పోస్టులు పెంచాలి, ఇంకా అవకాశం ఉంది. తొందర ప్రమోషన్స్ ఇచ్చేసి వాళ్ళకు పోస్టులు పెంచితే మంచిగా ఉంటుంది. మా ప్రధానమైన డిమాండ్ ఇవే. ఖచ్చితంగా వీటి వైపు ప్రభుత్వం ఆలోచించాలి. కొంతమంది ప్రభుత్వానికి రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు, రాంగ్ సమాచారం ఇచ్చి నిరుద్యోగులను రోడ్లు ఎక్కిస్తున్నారు. మరి వాళ్ళ ఉద్దేశం ఏందో, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారో, ఐప్యాక్ లెక్క వాళ్ళు ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారో. మేమే అనుకుంటున్నాం అంటే మా నిరుద్యోగుల ప్రభుత్వం రేవంత్ అన్నది మా ప్రభుత్వం అని కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని పదిలంగా ఉంచుకోవాలనుకుంటున్నాం. మా కష్టాలను తీర్చన్న రేవంత్ అన్న. కొంతమంది శి శిఖండీలు నీ దాంట్లో చేరారన్నా, మరి వాళ్ళు ఎటు కొమ్ము కాస్తున్నారు, ఏం చేస్తున్నారో నీ దగ్గరికి మా సమస్యలు తీసుకురాకుండా మాలో వ్యతిరేకతను తీసుకొని వచ్చి మరి వాళ్ళ పదవులు పొందాలనుకుంటున్నారా, వేరే పార్టీకి మేలు చేయాలనుకుంటున్నారా, ఎటు చేయాలనుకుంటారో ఆలోచించరన్నా. ఖచ్చితంగా ఈ జెన్యున్ సమస్యలు మమ్మల్ని రేపు మీ దగ్గరకు పిలుచుకొని గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి గ్రూప్ వన్లో వన్ ఇస్ట్ హండ్రెడ్ తీసి డిఎస్సీలో పోస్టులు పెంచాలని మీడియా ముఖంగా రేవంత్ అన్నను వేడుకోవడం జరుగుతుంది. కొంతమంది శిఖండిలో నమ్మకన్నా ఐప్యాక్ లెక్క జగన్ పుట్టి ముంచినట్టు ప్రజలకు ప్రభుత్వానికి దూరం చేసిన ఐప్యాక్ ఎట్ట చేసిందో నీకు మా అమ్మ మాకు దూరం చేసేటటువంటి కొంతమంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళతోటి తస్మత్ జాగ్రత్త రేవంత్ అన్న. ఈ నిరుద్యోగుల ప్రభుత్వాన్ని కూలగోల్చే క్రమంలో కొంతమంది ఉన్నారు, దాని నుంచి మీరు జాగ్రత్త పడాలని కూడా ఒక తమ్మునిగా నీకు సూచన చేస్తున్నావు అన్న.